నువ్వు లోకేష్ గారిని లేపాలనుకుంటే ఆయన సొంతంగా ఎదగాలి, ఆయన సొంత తెలివితో ఎదగాలి. అంతే తప్ప కేటీఆర్ మీద రాళ్ళేస్తే లోకేష్ గొప్పోడవుతాడు, కేటీఆర్ గారి మీద బురద జల్లిపిస్తే లోకేష్ గొప్పోడవుతాడు అనుకుంటే ఇంతకంటే మూర్ఖత్వం ప్రపంచ చరిత్రలో ఏది ఉండదు. ఎవడైనా సొంతంగా ఎదగాల్సిందే. కేసీఆర్ గారి కొడుకు కాబట్టి కేటీఆర్ ఆ స్థాయికి ఎదగలే. కేటీఆర్ సొంతంగా తన క్యారెక్టర్ని బిల్డ్ చేసుకున్నాడు. తన టాలెంట్తోని, తన క్యాలిబర్తోని, తన కరిష్మాతోని ఈ స్థాయికి వచ్చిండు. ఆయన కూడా ముఖ్యమంత్రి కొడుకే, లోకేష్ లెక్క. లోకేష్ కూడా ముఖ్యమంత్రి కొడుకే. మరి ఏమైంది? లోకేష్ను లేపడానికి పదుల సంఖ్యలో ఛానళ్ళు ఉన్నాయి, కేటీఆర్కు ఛానల్స్ లేవు. లోకేష్కి జాకీలు పెట్టి లేపేటందుకు పదుల సంఖ్యలో వార్తాపత్రికలు ఉన్నాయి, కేటీఆర్కి లేవు. కేటీఆర్ని అంతర్జాతీయ సంస్థలు, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఆహ్వానం పంపిస్తూ ఉంటాయి కేటీఆర్కి. ఎందుకు? కేసీఆర్ కొడుకైనందుకు కాదు, సొంత లీడర్గా ఎదగగలిగే దమ్మున్నందుకు. Best minister, best IT minister in India అనేది ప్రపంచవ్యాప్తంగా తెలుసు కాబట్టి, తెలంగాణకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలు తీసుకొచ్చిండు కాబట్టి, వందల సంఖ్యలో కంపెనీలు తీసుకొచ్చిండు. ఒక్క టవర్ కట్టి నేనే చేసినా నేనే చేసినా అని చెప్పుకోలే. టీ హబ్తోని ఇక్కడనే కొత్త కొత్త సంస్థల్ని తయారు చేస్తున్నాడు. నువ్వు ఒక బిల్డింగ్ కట్టించినవేమో, కానీ ఇక్కడ IT సంస్థల్ని ఇక్కడనే తయారు చేసేటందుకు ఒక సంస్థనే పెట్టిండు టీ హబ్ అని చెప్పి. కేటీఆర్ గొప్పతనం ఏందో మొత్తం ఇండియా తెలుసు, మొత్తం వరల్డ్ తెలుసు. అందుకే ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ అతన్ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాయి. లోకేష్కి ఎందుకు వస్తలేవు అవి? ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, కేటీఆర్ మీద బురద చల్లితే లోకేష్ గొప్పోడు కాడు. లోకేష్ తనంత తానుగా నేర్చుకోవాలి, తనంత తానుగా ముందుకెళ్ళాలి, తనంత తానుగా ఆలోచించాలి. ఒక రకంగా చెప్పాలంటే లోకేష్ భవిష్యత్తుని మీరే నాశనం చేస్తున్నారు, అంతకు మించి ఇంకోటి లేదు. ఇదే పచ్చ మీడియా ఒకప్పుడు లోకేష్ ఫోటోలు స్విమ్మింగ్ పూల్లో లోకేష్ ఫోటోలు వచ్చినాయి బయటికి, అవి పేపర్లలో కూడా వచ్చినాయి. స్విమ్మింగ్ పూల్లో అమ్మాయిలతో కలిసి స్నానం చేస్తున్న ఫోటోలు, కలిసి మందు తాగుతున్న ఫోటోలు వచ్చినాయి. అవి ఫేక్ ఫొటోస్ కూడా కాదు, అవి నిజమైన ఫోటోలే. మరి ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్కి సంబంధించి ఇప్పటి వరకు ఒక్క సాక్ష్యం, కనీసం ఒక్కటంటే ఒక్క సాక్ష్యం లేకపోయినా బ్రోకర్ గాళ్ళ లెక్క దిగజారిపోయి అడ్డగోలు తమ్మునేల్స్ పెట్టి చిల్లర వార్తలు, లుచ్చా వార్తలు రాస్తున్నారు. అదే లోకేష్వి ఫోటోలతో సహా దొరికినా కూడా లోకేష్ గొప్పోడు. స్విమ్మింగ్ పూల్లో ఆడబిడ్డలతో కలిసి స్నానం చేస్తుంటే yellow media ఏం చెప్తుందంటే ఆ ఫోటోలను పట్టుకొని స్విమ్మింగ్ పూల్లో సమాజ సేవ చేస్తున్న నారా లోకేష్ అని రాసుకుంటారు.
కానీ ఇక్కడ ఒక్క ఆధారం లేకపోయినా దిగజారి మరి చిల్లర చిల్లర వార్తలు ప్రచారం చేస్తారు. అందుకే తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, చాలా పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. yellow media అప్పుడు ఎన్టీఆర్ వెన్నులో కత్తి దించినప్పటి నుంచి, ఎన్టీఆర్కి వెన్నుపోటు ఒడిచిన అప్పటి నుంచి ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు నెట్టుకొస్తున్నది ఎల్లో మీడియాని పట్టుకొనే, yellow media భుజాల మీద వస్తున్నాడు అతను. ఇప్పటికి కూడా అదే మీడియాతో తన రాజకీయం చేస్తున్నాడు.